ఏ పేపర్ చూడు ఏ టీవీ పెట్టు ఫేస్బుక్ దర్శన వాట్సాప్ దర్శన యూట్యూబ్ పెట్టినా మూడు రోజులు ఆనలు మూడు రోజులు ఆనలు మొత్తం ఇవే వార్తలు సీఎం సరిగినా కలెక్టర్లతో మీటింగ్ పెట్టి ఆఫీసుల లీవులు క్యాన్సిల్ చేసే రోడ్ల మీద నీళ్ళు లాగొద్దు ట్రాఫిక్ జామ్లు కావొద్దని ఆర్డర్ వేసే ఇగివాల కొన్ని జిల్లాలలో ఈ స్కూళ్లకు తాతీళ్ళు ఇస్తే సిటీలో ఒంటి పూటబడి నడిచింది చూద్దాం పాండ్రి మరి ఇవాళ ఆనల కథ ఎట్లున్నదో We'll be right back. సిటీలో పొద్దుగా ఏం లేదు దంచురు దంచింది ఓ రెండు మూడు గంటలు గర్వించి మళ్ళా అందుకుంది సరిచోడు ఆ కోస నుంచి ఈ పరిస్థితి రోడ్ల మీద నీళ్లు ట్రాఫిక్ జాములు రెండు రోజులు వంచి పడులు పెట్టి ఎందుకైనా మంచిది జిహెచ్ఎంసీ హైడ్రా పోలీసులు అంతా రెడీ ఉన్నారు ఆపతంటాడు కురికతానికి కంట్రోల్ రూమ్ లో కమిషనర్ సార్ ఆఫీస్ నుండి కలెక్టర్ మేడం పరిస్థితి తెలుసుకుంటోంది ఒక ఫిఫ్టీ ఎయిట్ అవుట్ చేసుకుని పెట్టుకున్నాము అక్కడ ని అప్రమత్తం చేయడం జరిగింది మా రెవెన్యూ సిబ్బంది అంతా తిరిగి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది హిమయ్ సాగర్ గేట్లు ఎత్తే వరకు ఆ వరద మూసీల కురికొస్తే ముష్రాంబాగ్ బ్రిడ్జ్ కడ డేంజర్ ఉంది ముందే తువ బంద్ చేస్తే ఇంకో రూట్ వెళ్ళిపోతున్నారు పబ్లిక్ మోసీ ఒడ్డు పోంట్రోల్ జాగ్రత్తలు చెప్తున్నారు ఇక జిల్లాలలో చూస్తే ఆదిలాబాదు ఆసిఫాబాదు ఖమ్మం మహబ్బాద్ వరంగల్ భూపాలపల్లి యాదాద్రి జిల్లాలో ఆనల జోరు ఉంది వాగులు వంగుతున్నాయి చెల్లరూ అత్తాడు దొంగుతున్నాయి గర్భిణులను దవాఖానకు తీసుకపోతానికి మస్తు తిప్పలు అయ్యింది ఖమ్మం ల మున్నేరు వాగు పాలేరు ప్రాజెక్టు కు వరద వస్తే కరీంనగర్ జిల్లాలో చెరువు మత్తడు దుంకి రోడ్డు మీదకి కెలి వారింది ముహూర్తం దాటిపోతుందని ఎత్తుకొని వాగు దాటించు నడిమిట్ల కారు కరాబ్ అయిందట మరి యాదాద్రి జిల్లా సంగం కాడ మూసి జోరుండే వరకు గేట్లు పెట్టినరు వరంగల్ లో పాకాల చెరువు నిండింది వర్ల కొండలా చెరువు కట్ట దిగతెట్టున్నదని చుట్టుముట్టు ఉండే రైతులు బస్తాలు వేసి గిట్ల బంద వస్తు చేసారు చెరువులు ఎక్కడ నిండుతున్నాయో అక్కడ ఫిషింగ్ కి వెళ్తున్నారు ప్రాణ హాని కలిగిస్తుంది కాబట్టి అది వెళ్ళొద్దని చెప్తున్నాము సూర్యాపేట జిల్లా మఠంపల్లి దగ్గర వాగు వంగితే కాలరవకుండా పెట్టుకుని బడికి తోలికపోయాడు జిల్లా కలెక్టర్ తేజస్నంద లాల్సారు అటు మహబాద్ జనగా ములుగు జిల్లాగా ఆడుచుకుంటున్నాయి వానలు పబ్లిక్ కు ఇట్లా జాగ్రత్తలు చెప్పింది మంత్రి సీతక్క వాగులు వంకలు ఉండడంతో పొంగి పొరులే అవకాశం ఉన్న దృష్ట్యా ఎట్టి పరిస్థితుల్లో వాగులు దాటి దూర ప్రాంతాలకు వెళ్లకుండా నాలుగైదు జిల్లాలలో హై స్కూళ్లకు కాలేజీలకు తాతీల్ సంగారెడ్డి వికారాబాద్ మెదక్ ఖమ్మం మేడ్చల్ యాదాద్రి భద్రాద్రి భూపాలపల్లి జిల్లాలలో రెడ్ అలర్ట్ నడుస్తుంది ప్రాజెక్టు హుషార్తో ఉండాలని మంత్రి ఉత్తమ్ సార్ ఆర్డర్ చేసిండు ఇరిగేషన్ శాఖ అత్యంత అలర్ట్ గా అప్రమత్తంగా ఉండాలని నాగార్జున సాగర్ ఇరవై నాలుగు గేట్లు కడం స్వర్ణ కొమరంభీం సాగర్ మూసి ప్రాజెక్టు గేట్ల కిందికి నీళ్లు ఇడుస్తున్నారు